నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో డిసెంబర్ మాసంలో 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు వార గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి. ఇది షార్ట్ వీడియో, చిన్నగా కీవర్డ్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ముందుగా చంద్రుడు కర్కాటక, సింహ, కన్యా రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు ఈ వారంలో. అయితే మేషరాశి వారికి క్లుప్తంగా కీవర్డ్స్ మాత్రమే. ఆదాయం పెరుగుతుంది, అధికారులతో ఓర్పుగా ఉండాలి, నవగ్రహ శ్లోకాలు పఠించండి. వృషభ రాశి, ఆర్థిక వ్యవహారాలు అయితే వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. మహాలక్ష్మిని పూజించండి, ఇంకా అనుకూలతలు ఉంటాయి. ఇక మిథున రాశి, ఉద్యోగంలో ఆటంకాలు అయితే తొలగుతాయి, వ్యాపారంలో జాగ్రత్త అవసరం, ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. కర్కాటక రాశి, శుభ ఫలితాలు విజయాలు సాధిస్తారు. ఈరోజు వీరు వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఇక సింహరాశి, సమాజంలో గుర్తింపు, గృహ వాహన యోగాలు, మహాలక్ష్మిని పూజించండి ఈ వారం. కన్యారాశి, ప్రతిభకు గుర్తింపు ఉంటుంది, ఆర్థిక ఫలితాలు అనుకూలం, ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఇక తులారాశి, కోర్టు తీర్పులకు అనుకూలం, సహకారం అందుతుంది ఈ వారంలో వీరికి. ఇక తులారాశి వారికి కూడా వెంకటేశ్వర స్వామిని పూజించండి. వృశ్చిక రాశి, మిశ్రమ కాలం. ఈ వృశ్చిక రాశి వారికి కొద్దిపాటి అనుకూలతలు తక్కువగా ఉన్నా ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి, ఇష్టదైవాన్ని ఆరాధించండి. ముఖ్యంగా ధనుసు రాశి, ఆర్థిక అభివృద్ధి, శీఘ్ర నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో నవగ్రహ శ్లోకాలను పఠించండి, ఇంకా మంచి అనుకూలతలు ఉంటాయి. మకర రాశి, ఆస్తులు అప్పులు, ఆస్తుల కొనుగోలు అనేది అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సలహాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఏ పని చేసినా వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఇక కుంభరాశి, ఈ కుంభరాశిని అనుసరించి ఆవేశం వద్దు. ఈరోజు ఈ వారంలో వీరికి కొద్దిపాటి ఆవేశం తగ్గించుకోవాలి. ఉద్వేగాలను కూడా అదుపులో ఉంచుకోండి. ఇష్టదైవాన్ని ఆరాధించండి. మిగతా విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీనరాశి, ఈ మీనరాశి వారికి కొద్దిపాటి అననుకూలతలు మిశ్రమంగా ఉంటాయి. ఫలితాలు అనేవి కొద్దిపాటి ఐశ్వర్య యోగం ఉంటుంది, కొద్దిపాటి ఖర్చులు విషయాలు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. వివాదాలకైతే ఎక్కువగా ఆస్కారం ఇవ్వకండి ఈ వారంలో అనేది సూచిస్తుంది. మహాలక్ష్మిని పూజించండి ఈ వారంలో, వీరికి ఇంకా ఉత్తమ ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో చెప్పుకున్నాము. ఈ ఏ ఏ విషయాలు ఎక్కువగా ప్రథమంగా ఫోకస్ చేయాల్సిన విషయాలు చర్చించడం జరిగింది ఇందులో. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.